హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పరకాల అమరధామంలో అమరవీరులకు నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాపాలన పేరుతో ఇప్పటి నుంచి ప్రతి సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జాతిపిత మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు.
కొంచెం అందరూ వచ్చేటట్టు చేయబ్బా.
Okay, okay, done.
ఇటు కూడా అది.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
మన ఈ నిజాం పరిపాలన ఉన్న ప్రాంతాలకు మాత్రము సంవత్సరం తర్వాత, అంటే సంవత్సరం ఒక నెల తర్వాత, ఆ రోజు మరి హోంశాఖ మాత్యులుగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆదేశంతో మరి ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక రకంగా స్వతంత్రం లభించింది. అయితే ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే సెప్టెంబర్ 17 యొక్క నిర్వహణకు సంబంధించి కొందరు విముక్తి దినం అనడం, కొందరు విలీనమనడము, ఒక రకమైన రాజకీయపరమైన చర్చకు దారితీస్తున్న సందర్భంలో ఆలోచించి ఈ ప్రభుత్వము ఆలోచించి ప్రజాపాలన దినోత్సవము అని చెప్పి ఈ సంవత్సరం నుండి ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా ఉత్సాహాలు జరుపుకోవడము, ఆ రోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ ప్రాంతం యొక్క ఏర్పాటుకు అంటే రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కానీ, లేదా ఆ రోజు ఉద్యమంలో పాల్గొని రజాకారులను ఎదిరించి మరి ఈ ప్రాంతం ప్రజా ప్రభుత్వం ఏర్పడడానికి కానీ ప్రజాపాలన ఏర్పడడానికి దోహదపడ్డ అమరవీరులందరినీ కూడా మనం గుర్తెరగడము, ఒకసారి వాళ్ళని స్మరించుకోవడము, రెండోది వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని సన్మానించుకోవడము ఒక ఆనవాయితీగా ఈ రోజు నుండి ఈ రోజుకి రాష్ట్రం గురించి కాకుండా కూడా మా ప్రాంత ఉద్యమాలు మాకు కావాలి అని చెప్పి ఆ రోజు ఒక ఉద్యమం లేస్తే ఆ రోజు చార్మినార్ సాక్షిగా పోలీసు తూటాలకు ఐదుగురు యువకులు రావడం జరిగింది. అంటే నాడు మరి ఒక రకంగా విముక్తి కలిగితే ఈ ప్రాంతానికి మరి ఆంధ్ర పాలకుల యొక్క అవినీతి వల్ల కానీ, వాళ్ళ పెత్తందరం వల్ల కానీ, పెత్తందారు వల్ల కానీ, తర్వాత తొలి ఉద్యమం 1969 ఉద్యమం మనం తొలి ఉద్యమం చూసాం. మలి ఉద్యమంలో మొత్తం 4 కోట్ల ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని మరి ఒక సెంటిమెంట్తో అధికారంలో వచ్చిన కుటుంబం అన్ని విధాలా ఈ రాష్ట్రం యొక్క వనరులు దోసుకు తినడమే కాకుండా ఒక రకమైన అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈరోజు ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వము, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటు పడ్డది. ఏ ఉద్దేశంతో అయితే ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, ఆ రోజు ఏ ఉద్దేశంతో అయితే రజాకర్లతో పోరాటం చేసి భారతదేశంలో ఇదొక భాగమైందో ఆ రోజులను కూడా మనం స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి పునరంకితులు కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ సెప్టెంబర్ 17వ తారీఖు యొక్క మరి ప్రజాపాలన దినోత్సవం యొక్క శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా పరకాల నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ సెలవు.